Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
మరి ఈరోజు doppa santhosh అందరితోని కలిసిమెలిసి ఉన్నవాడు మా నుండి దూరం అయిపోయిండు. ఆ సంతోషు ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మకు శాంతి కలగందని తన ప్రాణ స్నేహితులు మరి ఆయన ఆత్మ శాంతి కొరకు ఒక పాట పాడమని కోరడం జరిగింది. మరి మద్దుల రమేషు, కౌసు కుమారు, కొండిల్ల రాజ్కుమారు, ఎండి రహీము, పిల్లి సతీషు, మరి భీమారపు కుమారు, ఎండి బాబు ఎండి బాబర్, మరి డాక్టర్ సతీషు, శ్రీపతి రమేష్. ఏ కులమైతే గుణం ఒక్కటి మంచిగుండాలి. అటువంటి మా నుండి దూరం అయిపోయింది సంతోషు. ఎక్కడున్నవరావో సంతోషు, ఎక్కడున్న నీ ఆత్మ శాంతి కలగందని తన తోటి చనిపోయిన సంతోష్కు స్వర్గలోకం లోపల సక్కంగా నిద్రబట్టి తన ప్రాణ స్నేహితులకు కలల్ల నీడల్ల కనబడిపోని ఓ రామ రామ. నెలగూకి పొద్దే పొడిసిందో సంతోషు, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడత్తవురా సంతోషు.
నెలకూకి పొద్దే పడిసిల్లో సంతోషు వెళ్ళిపోయావా నీవు మల్లెల్లాడుతావురా స్నేహితుడా.
నెలగూకి పొద్దే పడిసిందో స్నేహితుడా, వెళ్ళిపోయావా నీవు మల్లన్నాడత్తవురా సంతోషు.
నెలకూకి పొద్దే పడిసిల్లో స్నేహితుడా వెళ్ళిపోయావా నీవు మల్లెల్లాడుతావురా సంతోషు.
నువ్వు లేని నీ ఇల్లు ఇల్లు చిన్న పోయినది, నువ్వు లేని మన వాడ వాడ చిన్న పోయినది, నీ ప్రాణం పోవంగరా సంతోషు. వెళ్ళిపోయావా నీవు మల్లన్న అడస్తవురా సంతోషు.
ఎలగూకి పొద్దే వలసిందా స్నేహితుడా, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడత్తవురా సంతోషం.
పొడసే పొద్దు రూపమైతవా, కాసే వెన్నెల వెలుగు అయితవా, కలకల పారే సెల నీటిలో ఇక పొడిసేటి పొద్దు అయితవా సంతోషు. వెళ్ళిపోయావా నీవు మల్లెన్న అడస్తవురా సంతోషు.
ఎలగూకి పొద్దే వలసిందా స్నేహితుడా, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడత్తవురా సంతోషం.
అయ్యో స్నేహితులారా, నా స్నేహితుడా రమేషు, అయ్యో కొడక కుమారు, ఆగో రాజు కుమారు, ఎండి రహీము పిల్లి సతీషు, ఆగో భీమారము కుమారు, ఎండి బాబారు డాక్టర్ సతీషు, శ్రీపతి రమేషుడు, ఎల్ల నీ పేరు నీ తన్నవురా సంతోషు, నిన్నారే తన్నవురా, అందరు గల్లబడతారు గాని రా సంతోషు, నువ్వు మాకు గల్లబడతలేవురా. వెలగూకి పొద్దే పొడిసిందో స్నేహితుడా, వెళ్ళిపోయారా మీరు మల్లెన్న నత్తవురా సంతోషు.
ఎలగూకి పొద్దే వలసిందా స్నేహితుడా, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడత్తవురా సంతోషం.
అయ్యో స్నేహితులారా, నేను వెళ్ళిపోతున్నా, నేనున్నరాటోలే, నా తండ్రి ఉంటాడు, నా తల్లులు ఉంటాడు, తోడబుట్టిన వాళ్ళు అక్క చెల్లె ఉంటుంది, మా అన్న లేడు, మా తమ్ముడు లేడు అని వాళ్ళు బాధపడితే లేడా అని చెప్పుండ్రిగా, రాడా అని చెప్పుండ్రిరా. కాలంతా బలగా మూల సంతోషము, బలగాన్ని నువ్వు అతివా సంతోషము.
ఎలగూకి పొద్దే వలసిందా స్నేహితుడా, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడత్తవురా సంతోషం.
ఈ కాలువ శ్రీరాంపురం లోపల దొప్పవారి ఇళ్ళల్లా నీ పేరు వాసిందార సంతోషు. రేపు తెల్లారినాక ఎవరింటికి వాళ్ళు పోతారు, నీ ఇల్లు చిన్న పోతుంది, నీ వాడ చిన్న పోతుంది. మళ్ళా ఏడాది రాకరా సంతోషు, నీ పేరు తీయను నిన్న తీయను రా సంతోషు. నెలకూకి పొద్దే పడిసిందో సంతోషు, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడత్తవురా సంతోషు.
ఆ.